నెల్లూరు రూరల్ 23వ డివిజన్ కళ్యాణ్ నగర్ లో పార్కును కమిషనర్ నందన్ స్థానిక కార్పొరేటర్ దుద్దుకుంట శ్రీనివాసులు రెడ్డితో కలిసి పరిశీలించి మొక్కలు నాటారు. జూన్ 15 నాటికే నెల్లూరు నగరంలో అన్ని పార్కులను సుందరంగా తీర్చిదిద్దామని ఈ సందర్భంగా కమిషనర్ తెలిపారు. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న 23వ డివిజన్లోని కళ్యాణ్ నగర్ పార్కు అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయాలని కమిషనర్ ని కార్పొరేటర్ శ్రీనివాసరెడ్డి కోరారు. దీనికి కమిషనర్ అంగీకరించి నిధులు కేటాయిస్తామని, మోడల్ పార్కుగా తీర్చిదిద్దుతామన్నారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ డివిజన్ అధ్యక్షులు మేకల మధు, పాముల సుధాకర్ రెడ్డి, 22వ డివిజన్ కార్పొరేటర్ ములే విజయభాస్కర్ రెడ్డి, పాతపాటి పుల్లారెడ్డి, పామూరు మల్లికార్జున్ రెడ్డి, మురళిరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, మమతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మొత్తం కొట్టేది ఆపేసిన.
పోయా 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 మోసం.
ఎంతసేపు దీన్నే నా నువ్వు రా.
నువ్వు వచ్చే సైడ్ రా.
అన్న ఇటు చూడండి సార్.
ఇంకోటి రెడీ చేసుకోరా.
ఆ లోగో అది కూడా నువ్వు పట్టుకొని అతను వేస్తాడు కదా వీడియో.
చేస్తున్నాడు.
నెల్లూరు నగర ప్రజలకు నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలోని 23వ వార్డులో సప్తగిరి లేఅవుట్గా పిలుచుకుంటున్నటువంటి ఈ ప్రాంతంలో కళ్యాణ్ నగర్ అని నామనీకరణం చేయబోతున్నటువంటి పార్కులో ఇక్కడ చెట్లు నాటడం జరిగింది. ఇది సప్తగిరి లేఅవుట్గా అందరికీ తెలిసినటువంటి ప్రాంతమే. అయితే ఇందులో ఉన్నటువంటి ఓపెన్ స్పేసెస్ ఏవైతే ఉన్నాయో అవి పబ్లిక్ రిక్రియేషన్ పర్పస్ ఏర్పాటు చేసినటువంటివి. అయితే అందులో గత కొంతకాలంగా కొంతమంది ఆక్రమణలు చేయడం, తర్వాత వాటి మీద వివిధ రకాల కంప్లైంట్స్ రావడంతో టౌన్ ప్లానింగ్ సిబ్బంది అంతా కూడా దీని మీద సర్వే చేసి ఓపెన్ స్పేస్ ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా వాటన్నిటిని ఐడెంటిఫై చేసి అక్కడ బోర్డ్స్ రాయడం, వాల్ పెయింటింగ్స్ చేయడం కూడా జరిగింది. గత వారంలోనే 8 ప్లేసెస్లో బోర్డ్స్ రాయడం మరియు వాల్ పెయింటింగ్ రాయడం కూడా జరిగింది. వీటన్నిటిని కూడా మున్సిపల్ కార్పొరేషన్ ఆధీనంలోకి తీసుకొని వీటన్నిటిని కూడా ఖచ్చితంగా పార్కులుగా డెవలప్ చేస్తాం. ఇక్కడే కాదు, నగరంలో ఎక్కడైనా సరే లేఅవుట్స్లో ఉన్నటువంటి ఓపెన్ స్పేస్లు అనేటువంటివి అవి పబ్లిక్ రిక్రియేషన్ కోసం ఏర్పాటు చేయబడినటువంటివి. వాటిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా, వాటిలో ఎటువంటి ఆక్రమణలు చేసినా ఖచ్చితంగా వాటి మీద చర్యలు తీసుకుంటాం. గతంలో కూడా బుజబుజ నెల్లూరు ప్రాంతంలో ఒక ఓపెన్ స్పేస్లో అమ్మినటువంటి క్రయ విక్రయాలు జరిగినటువంటివి మా దృష్టికి వచ్చిన వెంటనే డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ గారికి పెట్టి ఆ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేయడంతో పాటు వారి మీద కూడా క్రిమినల్ కేసులు బనాయించడం జరిగింది. కాబట్టి ఓపెన్ స్పేస్ ఎవరైనా ఆక్రమించుకొని వాటిలో ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా వారిపైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం. కాబట్టి ప్రజలందరూ కూడా గమనించి ఓపెన్ స్పేసెస్ అనేవి ఇవి ప్రజల యొక్క ఆరోగ్యం కోసం, పార్కులు అదేవిధంగా సుందరీకరణ కోసం, రిక్రియేషన్ కోసం ఏర్పాటు చేయనటువంటివి. వాటన్నింటిని కూడా రక్షించే బాధ్యత మీరు కూడా తీసుకోవాలని చెప్పి, ఎటువంటి పరిస్థితులు కూడా వాటిని ఆక్రమణ చేయడం కానీ అక్రమ నిర్మాణాలు కట్టడం కానీ చేయకూడదని చెప్పి ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నగరం సుందరీకరణ పెరగాలంటే ఖచ్చితంగా మనం వీలైనటువంటి ఎక్కువ పార్కులు మనము నిర్మాణం చేసుకోవాలి. కూడా ఇప్పుడు రోడ్లు డ్రైన్ల పనులు దాదాపు 50 కోట్ల రూపాయలతో జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కొత్త పనులు కూడా శాంక్షన్ చేసాం. అన్ని ఓపెన్ స్పేసెస్ కూడా కాంపౌండ్ వాల్స్ కోసం దాదాపు 6 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది ఇప్పటికే. కాబట్టి ఖచ్చితంగా రూరల్ నియోజకవర్గంలో కూడా అన్ని పార్కులు డెవలప్ చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాము. ఈ ప్రాంతానికి కూడా ఏదైతే అవసరం ఉందో వాటిని ఎస్టిమేట్ చేసి వాటికి కావాల్సిన నిధులు సమకూర్చుకున్న తర్వాత ఇక్కడ కూడా అభివృద్ధి పనులు టేకప్ చేసి దీన్ని ఒక మోడల్ పార్క్ కూడా డెవలప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారి సహకారంతో చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
కళ్యాణ్ నగర్ వాస్తులు చాలా రోజుల నుంచి పార్కు ఇబ్బంది పడుతున్నారు. అందువల్ల ఈ వేరే వేరే వాళ్ళు ఆక్రమించిన తర్వాత మా కమిషనర్ దృష్టి తీసుకెళ్ళిన తర్వాత ఇవి పార్కు అని నిర్ధారించిన తర్వాత మేము ఈ పార్కుని ఈరోజు కమిషనర్ ద్వారా ఓపెనింగ్ చేసుకుంటున్నాము. మాకు ఎంతో సంతోషకరం. ఈ పార్కు ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా కళ్యాణ్ నగర్ వాస్తువులందరూ కూడా సంతోషపడుతున్నారు. మాకు కమిషనర్ గారికి ఒక విజ్ఞప్తి, ఈ పార్క్కి మాకు డెవలప్మెంట్గా కొద్దిగా ఏదన్నా ఈ వాకర్ కానీ ఇవన్నీ ఇస్తే మాకు సంతోషకరం. అందుకని మేము ఇప్పుడే ఈ మీడియా సభంగా కమిషనర్ గారిని అడుగుతున్నాను. కళ్యాణ్ నగర్ వాళ్ళు ఎక్కువ వృద్ధులు ఎక్కువగా ఉన్నారు, అందుకని బల్లలు అవన్నీ ఏర్పాటు చేస్తున్నాం మేము అందరూ లోకల్ నాయకులు.
చెట్లు కూడా ఈరోజు కమిషనర్ గారు ఇక్కడ నాటడం మాకు చాలా సంతోషకరము. మా ఈ కళ్యాణ్ నగర్ వాస్తులందరూ కూడా చాలా సంతోషకరంగా ఉన్నారు. అందుకని ఈ 23వ డివిజన్ కార్పొరేటర్గా నేను ఇది కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.